హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు అయితే మీకు సరికొత్త మార్కెట్ తీసుకొచ్చిన మస్కట్లో అయితే వెరైటీ వెరైటీ సామాన్లు ఉంటాయి. ఇక్కడ మన ఇంటి దగ్గర ఉన్నట్టు స్టీల్ సామాన్ మొత్తం ఉన్నాయి, ఏవి కావాలంటే అవి. ఇంతకంటే అద్భుతాలు ఇంకేమున్నాయి అనుకుంటున్నారా? చూడండి, ఇది మొత్తం మన పూజ గది సామాన్లు అయితే ఇక్కడ ప్రతి ఒక్కటి ఉంటాయి. మన గుమ్మాన్ని కట్టుకోవడానికి వినాయకుడు బొమ్మలు చూడండి ఎంత డిజైన్గా చేశారు, అసలు చూడ ముచ్చటగా ఉంది. సో బ్యూటిఫుల్ అనాలి. ఇక్కడికి వచ్చిన వాళ్ళు అయితే పర్ఫెక్ట్గా ఉన్నాయి ప్రతి ఒక్కటి కూడా. చూడండి ఎంత చక్కగా ఉన్నాయో. ఇంకా అసలు నేను చూస్తానో లేదో ఇలాంటి అనుకున్నది. చూసారా చాట, మన పెళ్ళిళ్ళలో వాడుతారు చూడండి అలాంటి చాట ఇది కూడా ఉంది ఇక్కడైతే. మీ అందరి కోసం అయితే చాలా కష్టపడి ఈ వీడియో తీశాను, లాస్ట్ వరకు చూడండి, వీడియో చాలా బాగుంటుంది. చూడండి బంతిపూలు మనకు గుమ్మాలకు కట్టుకున్నాం చూడండి, అలాంటివి అయితే మొత్తం ప్లాస్టిక్ బంతిపూ కలర్స్ కలర్స్ ఎంత బాగున్నాయి చూడండి. అలాగే మీకు ఇంకా ఎప్పుడు చూడండి ఇంకోటి అయితే చూపిస్తాను, ముందుకు రండి. అలాగే మస్కట్లో ఎవరున్న వాళ్ళైతే ఖచ్చితంగా కామెంట్ అనేది చేయండి, ఎందుకంటే నేనైతే ఫస్ట్ టైం కాబట్టి మీకు అయితే చూపిస్తున్నాను ఈ వీడియో అయితే. ఇవన్నీ చిన్న చిన్నవి అన్నట్టు, ఈ చిన్న చిన్న దేవుడికి వేస్తారు చూడండి దండలు, అలాంటి అన్ని చిన్న దేవుడికి వేసే దండలే. ఈ మొత్తం అయితే కలర్ఫుల్గా ఉన్నాయి అయితే మొత్తం గుమ్మాలకు మనకు కిచెన్ దగ్గర కట్టుకోవడానికి. ఇదిగో పతంగి ఎగిరేసే చెరక అయితే ఇక్కడ ఉంది, పతంగి ఎగిరేసేది అయితే. కానీ అసలు ఉంటాయో లేవు అనుకున్నాను, ఇంత మంచిగా ఉన్నాయి. షాప్ అయితే మనకు బాగా సపోర్ట్ చేశాడు, పర్వాలేదు తీసుకో వీడియో అని చెప్పేసి అన్నాడు. అయితే మనకు కిచెన్ దగ్గర బెడ్రూముల దగ్గర కట్టుకునేటి అయితే గుమ్మాల దగ్గర కట్టుకునేటి దండలు ఎంత బాగున్నాయంటే అసలు చాలా అంటే చాలా బాగున్నాయి చూడండి ఫ్రెండ్స్. మీరు ఎక్కడన్నా రావాలనుకున్నంటే ఖచ్చితంగా మస్కట్లో ఉన్న వాళ్ళు రుబీలోకి వచ్చి తీసుకోండి. ఇలాంటి అయితే మనకు కావాల్సిన ప్రతి ఒక్క ఐటమ్ ఉంది ఇక్కడైతే. దేవుడు సామాగ్రి అయితే ప్రతి ఒక్కటి ఉన్నాయి. కొత్తగా పూజ చేసుకున్న వాళ్ళు, గృహప్రవేశం వాళ్ళు అయితే ఇంకా చాలా ఉన్నాయి. ఇవైతే దీపావళికి మనం దీపాలు ముట్టిస్తాం చూడండి, అయ్యే ఇవైతే దీపాలు ముట్టించే మన మట్టి దీపాంతాలు కలర్స్లో డిజైన్లో మన ఇంటి దగ్గర అయితే ఎలాగ దొరుకుతాయో ఇక్కడ కూడా అవైలబుల్గా ఉన్నాయి. మీకు నచ్చిన మీకు షాప్ పేరు అయితే లాస్ట్లో చెప్తాను, లాస్ట్ వరకు చూడండి. అలాగే మట్టి కుండలు చాలా అంటే చాలా ఉన్నాయి, మనకి కర్రీ చేసుకోవడానికి కానీ వాటర్ తాగడానికి కానీ చాలా అంటే చాలా వెరైటీస్ ఉన్నాయి. చిన్న చిన్న కుండలు మనకు పిల్లలు ఆడుకోవడానికి అలాంటివి చాలా ఉన్నాయి, ఎన్నెన్నో వెరైటీలు. అసలు నేను ఇంటి దగ్గర ఉంటాయి అనుకున్నాను, కానీ ఇక్కడే చూసి షాక్ అయిపోయింది ఫస్ట్ అయితే. నాకు అసలు ఏం అర్థం కావాలి, ఇదేంద్రా బాబు అని చెప్పేసి మనకు తొందరగా అందరి. చూడండి ఈ చిన్న కుండలు ఎక్కడ చెప్పినా ఐరన్ కుండలు మన పెళ్లిలో చేస్తారు చూడండి, అవి అయ్యే మంచి కుండలు మొత్తం రెడీ చేసారు ఐరన్ కుండలాగా. ఇదైతే మొత్తం వాటర్ కుండలే. నాకైతే చాలా అంటే చాలా బాగా అనిపించింది చూడగానే, షాప్ చూడగానే ఫుల్ ఖుషి అయిపోయినాను. ఎందుకంటే మీ అందరు చూపిద్దామని. ఇక్కడంతా మొత్తం పూజ సామాన్లే, వెరైటీ వెరైటీ అగరబత్తులు ఉన్నాయి ఇక్కడైతే. మంచి మంచి బ్రాండీ అంటే మంచి కంపెనీ లాంటి అగరబత్తులు ఉన్నాయి. అలాగే ఇంకా చూడొచ్చు మీరైతే ఇక్కడ చాలా అంటే చాలా మనకు నచ్చిన మన ఇంటి దగ్గర అయితే ఏం దొరుకుతాయి అవన్నీ ఉన్నాయి ఇక్కడైతే. ఈ మొత్తం ఇంకా దీపాంతాలే వెరైటీ వెరైటీ డిజైన్లో ఉన్నాయి. ఇది చూడండి, చిన్న చిన్ని కృష్ణుడు కూర్చొని ఊగుతాడు చూడండి, ఆ ఉయ్యాల ఇదైతే. అలా ఆ షాప్ అతను అడిగితే అదే అన్నాడు, ఇవన్నీ అయ్యే ఆ సైజులే దేవుడి మొత్తం దేవుడి సామాన్ రూమ్లో పెట్టేటి. ఇది చూడండి ఎంత బాగున్నాయి వీడియోస్ అయితే.
ఎన్నెన్నో వెరైటీలతో
ముందుకు వస్తున్న మస్కట్లో ఇవి అయితే చూడండి దేవుడి గుడి. మనకు ఇక్కడ చెక్కలు అవి పెట్టుకోలేం కాబట్టి డైరెక్ట్గా దేవుడి గుడే ఇచ్చాడు. ఎంత డిజైన్గా చేశారో చూడండి. లోపలైతే మనకు శివయ్య విగ్రహం కనిపిస్తుంది. అలాగే మనం సత్యనారాయణ వ్రతం చేసుకుంటాం కదా, ఆ సత్యనారాయణ వ్రతం చేసుకునే పీట కూడా మనకు చెక్కతో చేసిన పీట కూడా ఉంది ఇక్కడ, చూపిస్తాను మీకైతే. చూడండి ఎంత మంచిగా ఉన్నాయో ఫోటోలు పెట్టుకోవడానికి దేవుడి గుడిలు అయితే రెడీ చేసినవి ఉన్నాయి. ఇది సత్యనారాయణ వ్రతం చేసుకోవడానికి కావాల్సిన పీటలు ఇవి అయ్యే. ఇవైతే మన ఇంటి దగ్గర ఉన్న పీటలాగానే ఉన్నాయి సేమ్ అయితే. ఇంకా అలాగే మనకు పూజ గదికి సంబంధించిన ప్రతి ఒక్క ఐటమ్ ఇక్కడ దొరుకుతుంది. ఈ షాప్ అయితే రుబీలో ఉంది. ఈ షాప్ వచ్చేసి మనకైతే చాలా అంటే చాలా సామాన్లు దొరికే షాప్ ఏదైనా ఉందంటే పూజ సామాన్కి అది ఇది ఒకటే. ఆ వీడియో నచ్చిన వాళ్ళు లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్. మమ్మల్ని సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా చాలా thanks. అలాగే మనకు కంచు ఇత్తడిలో చాలా అంటే చాలా ఐటమ్స్ ఉన్నాయి. మీరు ఎప్పుడు రావాలనుకున్నా ఈ షాప్కి రండి. Okay friends, bye.